Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ పాల పడిదము. ఈ పాల పడిదము అట్లల్లోకి చాలా రుచిగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు అయితే చాలా బాగా చేసేవారు, ఇష్టంగా తినేవారు. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఈ పాలపడిదం చేస్తే పిల్లలు అదనంగా ఇంకొక అట్టు ఎక్కువే తింటారు. ఎలా చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా బియ్యం శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దున్నే ఒక పది నిమిషాల సేపు క్లాత్ పై ఆరబెట్టుకోవాలి. బియ్యము ఆరబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక మూడు గంటలు సుమారుగా తీసుకొని ఒక బౌల్లోకి తడిపి పెట్టుకోవాలి. అంటే మన దోశ పిండిలాగా కొంచెం జారుడుగా కలిపి పెట్టుకోవాలి. పాలతోనైనా కలుపుకోవచ్చు, నీళ్ళతోనైనా కలుపుకోవచ్చు. ఎలా కలుపుకున్నా సరే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పాల పడదాన్ని ఇప్పటి వారు పొడి బియ్యం పిండితోని చేస్తూ ఉంటారు, కానీ ఇలా తడి బియ్యం పిండితో చేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. పిండి తడిపి పక్కన పెట్టుకున్న తర్వాత పావు కిలో సుమారుగా బెల్లం తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక టీ గ్లాసు డన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద వెడల్పాటి మందపాటి గిన్నెను పెట్టుకొని అర లీటర్ సుమారుగా పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒక అర లీటర్ సుమారుగా నీళ్లు పోసుకోవాలి. అచ్చం పాలైతే అడుగంటుతూ మాడుతూ ఉంటుందన్నమాట. అందుకే మందపాటి గిన్నె తీసుకొని చెరిసగం పాలు నీళ్లు కలుపుకొని బాగా మసలు పెట్టుకోవాలి. ఒకవేళ కాచిన పాలు ఉంటే అవైనా వాడుకోవచ్చు. నేనైతే పచ్చిపాలు తీసుకొని బాగా మసలు పెట్టుకున్నాను. అలా మసలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న వరిపిండిని కూడా యాడ్ చేసుకొని బాగా నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఉండలు కడతాయన్నమాట. అందుకోసం ఇప్పుడు స్టవ్ని కొంచెం మంట తగ్గించుకొని కలుపుతూనే ఉండాలి. ఇది కొంచెం దగ్గరగా పడే వరకు ఉడికించుకుంటూనే ఉండాలన్నమాట. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఫ్లేవర్గా చాలా రుచిగా ఉంటుందన్నమాట ఇలాచీ వేసుకోవడం వల్ల. తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా, ఫ్రెష్ నెయ్యి వేసుకోవడం వల్ల కూడా చాలా రుచిగాను ఫ్లేవర్గాను ఉంటుంది. ఇప్పుడు ముందు కరగబెట్టుకొని రెడీగా పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు వీలుంటే పంచదార అయినా వేసుకోవచ్చును రుచికి తగినంత. నేనైతే ఎక్కువ శాతం ఇలా బెల్లం కరిగించే పోసుకుంటాను, చాలా రుచిగా ఉంటుంది.
ఈజీ డైజెషన్ కూడా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ పెనాన్ని పెట్టుకొని దోశలు వేసుకొని చక్కగా కాల్చుకున్న తర్వాత పాల పానకం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పానకం అంటారు, పడిదం అంటారు. అయితే ఇది చాలా ట్రెడిషనల్ రెసిపీ అన్నాం కదా. మన తెలంగాణలో ఎక్కువగా అట్ల తద్దెలు ఉంటాయి కదా, అట్ల తద్దెలకి కంపల్సరిగా పడదాం, అట్లు పోసుకొని పడదాం కంపల్సరిగా పెడతారనమాట గౌరీదేవి దగ్గర. అందుకోసం ట్రెడిషనల్ రెసిపీ అన్నాను. చాలా రుచిగా ఉంటుంది. రెగ్యులర్గా పల్లీ చట్నీతో దోశలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఒకటి అదనంగానే తింటారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.